టీమిండియా మాజీ కెప్టెన్ Virat Kohli మరోసారి తండ్రయ్యాడు. అతని సతీమణి బాలీవుడ్ హీరోయిన్ Anushka Sharma పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఫిబ్రవరి పదిహేనున తమకు కొడుకు పుట్టాడని Virat Kohli, Anushka Sharmaలు Social Media వేదికగా ప్రకటించారు. తమ కుమారుడికి Akaay అని పేరు పెట్టినట్లు తెలిపారు. మే ఫిబ్రవరి పదిహేనున మా కుమారుడు అకాయ్ని ఈ లోకంలోకి స్వాగతించాం. మా జీవితంలోనే మధురమైన ఈ సమయంలో మీ ఆశీర్వాదాలు, శుభాకాంక్షలను కోరుకుంటున్నాం. మా ప్రైవసీని గౌరవించండి అని Virat Kohli Instagramలో రాసుకొచ్చాడు. Virat Kohli రెండోసారి తండ్రి కాబోతున్నాడని గత ఆరు నెలలుగా వార్తలు చక్కర్లు కొట్టాయి. కానీ Virushka ఈ విషయంలో సీక్రెట్ మెయింటైన్ చేసింది. తన రెండో బిడ్డకు స్వాగతం పలికేందుకే Virat Kohli ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్కు దూరమయ్యాడు. వ్యక్తిగత కారణాలతో ఈ సిరీస్ ఆడటం లేదని బీసీసీఐకి సమాచారం ఇచ్చాడు. దాంతో అనేక రూమర్లు ప్రచారంలోకి వచ్చాయి. కోహ్లీ తల్లి అనారోగ్యంతో బాధపడుతుందని ప్రచారం జరగ్గా అతని సోదరుడు వికాస్ కోహ్లీ ఖండించారు. తమ తల్లి ఆరోగ్యంగా ఉందని స్పష్టం చేశారు. ఇక సౌత్ ఆఫ్రికా దిగ్గజం ఏబీ డివిలియర్స్ కోహ్లీ రెండోసారి తండ్రి అవుతున్నాడని చెప్పి అంతలోనే మాట మార్చాడు. దాంతో కోహ్లీ విరామంపై గందరగోళం నెలకొంది. అయితే అనుష్క బేబీ బంపుకు సంబంధించిన ఫోటోలు అప్పట్లో వైరల్ అయ్యాయి. దాంతో కోహ్లీ రెండోసారి తండ్రి అవుతున్నాడని అంతా అనుకున్నారు. అనుకున్నట్లే కోహ్లీ ఐదు రోజుల ఆలస్యంగా అసలు విషయాన్ని చెప్పాడు. Virushkaకు జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఒకటిన వామిక జన్మించింది. ఇప్పటి వరకు వామిక ఫోటోను మీడియాకు రిలీజ్ చేయలేదు. తమ పిల్లలను బాహ్య ప్రపంచానికి దూరంగా ఉంచాలనుకుంటున్నామని, తమ ప్రైవసీని గౌరవించాలని మీడియా సంస్థలకు కోహ్లీ, అనుష్కలు లేఖ రాశారు. దాంతో వామిక ఫోటోలు బయటకు రాలేదు. ఇప్పుడు Akaay కూడా మీడియాకు దూరంగానే పెరగనున్నాడు.